మాజీ జడ్పీటీసీ, మాజీ ఎంపీపీ కర్రి శేషారత్నం, మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. అనపర్తిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మూలారెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి సూర్యనారాయణ రెడ్డికి లేదని పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు స్థానికంగా రాజకీయ చర్చకు దారితీశాయి. పాలమూరు గ్రామం మరియు అనపర్తి మండలం నుంచి కూటమి నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
సర్పంచులు చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా కౌంటర్లు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరూ మంచి నాయకులండి. వాళ్ళందరూ మీకు కౌంటర్స్ ఉంటే వాళ్ళు చెంచాగాళ్ళ కనిపిస్తున్నారండి. ప్రతి మాట్లాడితే చెంచాగాళ్ళ చేత తిప్పిస్తున్నావు, చెంచాగాళ్ళ చేత తిప్పిస్తున్నావు అని చెప్పి అంటున్నారు. అంటే బీసీ నాయకులు అంటే మీకు అంత చులకనగా ఉందా? ఈ విషయం మాత్రం మీరు మీ నోరుని కంట్రోల్ పెట్టుకోకపోతే బీసీలే కాదండి, మీరు ఓసీలకు కూడా ఎప్పుడు కూడా మీరు విలువ ఇవ్వలేదు. ఆ విషయం మీకు గుర్తుందో లేదో, కొప్పవరం ఎంపీటీసీ నెంబర్ ఆవిడ స్వయంగా మా ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి మొన్న మీటింగ్ పిలిస్తే వచ్చి చాలా సంతోషం అయిందండి. ఇప్పుడు నేను ఎంపీటీసీ అయిన తర్వాత ఒక్క మీటింగ్ కూడా నేను అటెండ్ అవ్వలేదని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. ఇదండి మా నాయకుడు గొప్పతనం. ఇది గుర్తించి మీరు వెలుగుతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున ఎక్స్ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు కొన్ని విషయాలు మాట్లాడటం జరిగింది. పెద్ద ఆయన మన కీర్తిశేషులు నల్లమిల్లి మూలారెడ్డి గారి గురించి, ఆయన భార్య గురించి. అసలు వాళ్ళ గురించి మాట్లాడే స్థితి మీకుందా అని నేను సూర్యనారాయణ రెడ్డి గారిని అడుగుతున్నా. ఎందుకంటే ఆయన 40-45 సంవత్సరాల నుంచి ఏకంగా మన నియోజకవర్గానికి ఒక గొప్ప లీడర్గా మరి చలామణి అయిన పరిస్థితి. మీరు డే ఒక నైట్లోనే ఎమ్మెల్యే అయిపోవాలని వచ్చిన వ్యక్తి మీరు. అలాంటి వ్యక్తి ఆయన గురించి మాట్లాడే ఇది మీకు లేదు. కాబట్టి మరి ఇలాంటి విషయాలు మాట్లాడతాం మీరు మానుకోవాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే సత్యవతి గారి గురించి మాట్లాడారు, ఒక సర్పంచ్గా గెలవలేకపోయింది అని. ఇప్పుడు సర్పంచ్గా గెలవలేకపోయినా గెలిచినా పోటీలో నిలబడి పోరాడింది ఆవిడ. మరి మీ భార్యకి ఎనామస్తుగా తీసుకున్నారండి, అది గొప్పతనం కాదు. ఎనామస్తుగా తీసుకోవడం అంటే గొప్ప కాదండి. పోటీలో నిలబడి నెగ్గినా ఓడినా వాళ్ళు అసలైన నాయకుల కింద ఉంటారు. ఎనామస్తుగా కూడా ఎలా తీసుకున్నారు మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. 2006లో మీరు మకామంతా అనపర్తిలో ఉంటున్నారు. ఏ అనపర్తిలో ఏదో ఒక ఎంపీటీసీ దగ్గర వేయలేకపోయారా? కానీ పొలమూరు వచ్చి ఇనామస్తుగా మీరు మాట్లాడుకుని ఒక ఒప్పందం ప్రకారంగా మీ శ్రీమతికి ఇనామస్తుగా ఇవ్వడానికి, అలాగే ఇంకొక ఎంపీటీసీ ఆవిడికి కూడా ఇనామస్తుగా ఇవ్వడానికి మీరు ఒప్పందం కుదుర్చుకున్నారు, అవునా కాదా? కానీ దాన్ని ఏం చేశారు మీరు? చివరికి వచ్చేసరికి మీరు ఇనామస్తుగా తీసుకుని ఇక్కడ పోటీ పెట్టడం జరిగింది. అది మాట తప్పడం కాదా?
అది మీకు కరెక్ట్ అనిపిస్తుందా? అన్ని పనులు మీరు చేసి మా నాయకుడి మీద అవాకులు సవాకులు వాగుతున్నారు. ఇది కరెక్ట్ కాదండి సూర్యనారాయణ రెడ్డి గారు. అలాగే మరి నేను కూడా అక్కడ అనపర్తిలో 5వ వార్డులో ఎంపీటీసీగా నేను ఆ రోజు నామినేషన్ వేయడం జరిగింది. మీరేం చేశారు? అప్పుడు మీతో మాట్లాడిన తర్వాత నేను ఎంపీటీసీగా వేయడం జరిగింది. తర్వాత ఏం చేశారు? మళ్ళీ ఇంకో క్యాండిడేట్ని తీసుకొచ్చి అక్కడ ఎంపీటీసీగా వేయడం జరిగింది. అప్పుడు కదండి మొదలైంది రసవత్తరంగా రాజకీయం. మర్చిపోయారా ఇవన్నీని? సరే, తర్వాత మీరు ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయిన తర్వాత రామవరం పిహెచ్డి ఓపెనింగ్ జరిగింది. మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. అలాగే అతిథిగా బోస్ గారు రావడం జరిగింది. అప్పటికే ఎక్స్ ఎంపీటీసీ మీ భార్య రామవరానికి కాదు పొలమూరులో. కానీ అక్కడ రిబ్బన్ కటింగ్ ఎవరు చేశారు సార్? ఆదిలక్ష్మి గారి చేత.